రైతు సోదరులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు వినోద్, సుపీరియర్ అగ్రి సైన్స్ నుంచి వచ్చానండి. మనం ప్రజెంట్ పాపకొల్లు విలేజ్, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో ఉన్నాం. రాజా అనే రైతు కిరణం అనే మందుని స్ప్రే చేయడం జరిగింది. ఆ రిజల్ట్ అనేది అతని ద్వారా తెలుసుకుందామండి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ మందు యూజ్ చేశారు కిరణం, దీని ద్వారా రిజల్ట్ ఏ విధంగా ఉందండి మీరు చెప్పండి.
నేను ఈ సుపీరియర్ కంపెనీ వాళ్ళ కిరాణం అనేది రెండో స్ప్రేగా వాడటం జరిగింది. కానీ దీన్ని వాడటం వల్ల నాకు తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి, పురుగు అక్కడక్కడ నేను ఈ మందు రెండో స్ప్రే చేయటం వల్ల ఇప్పుడు ప్రజెంట్గా జరుగుతున్నట్టు కొమ్మ కుళ్ళులు కానీ కొమ్మలు ఇరిగిపోవడం కానీ జరుగుతున్నాయి. అట్లాంటి దానికి కూడా ఈ మందు చాలా పనిచేసింది. సైడ్ బ్రాంచెస్ విత్ ఫ్లవరింగ్, పూత దగ్గర దగ్గర గనుపులు కూడా రావటం జరిగింది. ఈ మందు చాలా పనిచేసింది. ఈ ఈ మందుని ప్రతి ఒక్క రైతు కూడా వాడాలి. ఈ మందుని కొంచెం వాడి ఈ ప్రతి రైతుకి కూడా మనం చెప్పాలి. ఎందుకంటే ఈ మందు చాలా పనిచేసింది నాకు. ఎందుకంటే ఈ రెండో స్ప్రేలోనే ఇప్పుడు మూడు అడుగుల హైట్లో వచ్చేసింది. ఇప్పుడు నేను చేసింది రెండో స్ప్రేనే. ఈ కిరాణా అనే మందు వల్ల నాకు పిండి నల్లి, దోమ, పేనుబంక, పురుగు అన్నిటికీ పనిచేసింది. ప్రతి రైతు కూడా ఈ మందుని వాడి వినియోగించుకోవాలి. ఈ మ ఈ మందు నేను జూలూరుపాడు సీతారామ ట్రేడర్స్లో తెచ్చాను.
ఎక్కడ తెచ్చారండి?
నేను ఈ మందు నేను వాళ్ళు ఇవ్వటం వల్ల నేను తీసుకొచ్చి ఒక ఎకరానికి స్ప్రే చేశాను. నేను నాకు ఐదు ఎకరాల పత్తి ఉంది.
ఓకే అండి, ఓకే అండి.
ఒక ఎకరానికి వాడిన తర్వాత నేను మిగతా నాలుగు ఎకరాలకు కూడా నేను రెండు సార్లుగా తెచ్చాను నేను ఈ మందు. ఈ మందు అందరూ వాడాలి, మందు బాగుంటుంది. మందు ఫస్ట్ ఒకసారి వన్ టైం స్ప్రే చేసి చూశాక మీ రిజల్ట్ తర్వాత మీరే మీరు స్ప్రే చేసుకోగలుగుతారు. ఈ మందు చాలా రిజల్ట్ బాగుంది, అందరూ వాడచ్చు ఈ మందు.
ఎన్ని ఎకరాలు కొట్టారండి?
నేను ఇప్పటికి ఆరు ఎకరాలు ఉంది, నాది ఐదు ఎకరాలు ఉంది. ఐదు ఎకరాల మందుకు నేను స్ప్రే చేశాను. నేను ఫస్ట్ ఒక ఎకరానికే తెచ్చాను నేను.
ఓకే
దీని రిజల్ట్ బాగుండటం వల్ల మిగతా నాలుగు ఎకరాలకు కూడా మళ్ళీ స్ప్రే చేశాను.
okay sir.